ద్వీపే భరతవర్షే భరతఖండే మేరాదక్షిణ విభాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే శాలివాహనయుగే బౌద్ధావతారే శ్రీ కొమరవెల్లి మహాపుణ్యక్షేత్రే శ్రీ గణనాథ సమేత మల్లికార్జున స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే అక్షయతృతీయాం శుభతిథౌ లక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషవిశిష్టాయాం శుభతిథౌ ఆసేతు హిమాచల మధ్యవాసీనాం తత్రాపి గ్రామే స్థితానాం సర్వేషాం మహాభక్తజనానాం క్షేమస్థేమ ధైర్యస్థైర్య విజయా భయ ఆయురారోగ్యైశ్వర్యాదీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం శ్రీ మహాత్మా బసవేశ్వర మహాస్వామినః జయంతోత్సవాఖ్యం కర్మ కరిష్యే ఇతి సంకల్ప్య తదంగ గణపతి పూజాం కరిష్యే. ఓం గణపత్యం హే రుద్రకంఠే విష్ణుమాశ్రితః మూలే తత్ర శ్లో బ్రహ్మా మధ్యే మాతృణాశ్రితాః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయర్వేదः సామవేదోऽథర్వణः అంగే సహితాः సర్వే కలశాం ప్రసమాగతాः గాయత్రీ చైవ సావిత్రీ శాంతిపుష్టికరీ తదా ఆయాంతు జగత్సుందరక్షేకారకాः గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సిద్ధకావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. అపవిత్రం పవిత్రో వా సర్వాయస్థాంగతోపి వా విస్మరే దేవదేవేశాం సవాక్యభ్యంతరస్థితిః ప్రతిదిశం సంప్రోక్షయేత. ప్రథమః మహాగణపతి స్మరణే వినియోగః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. గం గణపతయే నమః. మనసా ధ్యాత్వా అతనీయదామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఖచితం పరికల్పయామి. అక్షతాన్ త్రివరాన్ దివ్యాన్ తిలచంద్రమిశ్రితాన్ అక్షతాన్ తే ప్రదాస్యామి. అలంకారాయ తే నమః. అక్షతాని సమర్పయామి. త్రిదళ త్రిగుణాకారం త్రినేత్రం క్షత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇష్టార్థే బిల్వపత్రం.
జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ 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 శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ ఇష్టలింగ ఇందిరాత మోక్షదాయక ఇష్టలింగ ఇందిరాత మోక్షదాయక మహేశ పావన. జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ. ప్రాణలింగ పాపభంగ పార్వతీ ప్రియా పాహి పరశివ. ప్రాణలింగ పాపభంగ పార్వతీ ప్రియా పాహి పరశివ. జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ.
కర్పూరంగ నీరాజనం దర్శయామి. సమర్పయామి. నమస్కరోమి. సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గుణాతీతకాంతం పరబ్రహ్మశాంతం సువిద్యాదిదేవం భవారణ్యధామం మానాథమీశం జరాజన్మనాశం నమామిష్టలింగం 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 నమామిష్టలింగం. కైలాసనానా శివచంద్రమౌళి ఫణీందుమాతా ముకుటీదలాలి కారుణ్య సింధో భవదుఃఖహారి తుజవీన శంభో మజ కోనధారి తుజవీన శంభో మజ కోనధారి. రాజాధిరాజాయ ప్రదీయసాయినే నమో వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహాదేవాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః.
అటు పోతున్నా, అటు పోతున్నా, అటు పోతున్నా.
అంతఃకరవిభూతేషు గుహాయాం విశ్వమూర్తిషం త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః సంతదాపహాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. వ్యోమ వ్యోమాయ విద్మహే సూక్ష్మ సూక్ష్మాయ ధీమహి. ఆచార్య మహారాజ్ కీ జై. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అయ్యారు మీరు అటు వెళ్ళండి అయ్యారు.
జై బలో మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి జై. బలో మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి.
సమానానాం సపత్నానాం అహమస్మి సపత్నహేంద్ర ఇవారిష్టో అక్షతః అధ సపత్నా మే పదోరిమే సర్వే అభిష్టితాః అత్రైవ వో వినక్యాముఖే ఆత్మీవజ్జయా వాచస్పతే నిషే దేవాన్యతామదరం వదా అవిపూరహమాగమం విశ్వకర్మేణ ధామ్నా ఆవశ్చిత్తమావో రమావోహం సమితిందతే యోగక్షేమం వ ఆదాయాహం భూయా సముత్తమావో మూర్ధానమక్రమే అతస్పదాన్న ఉత్పదమండూకా ఇవోలగాన్ మండూకా ఉలగాదివా యో దేవానాం ప్రథమం పురస్తాద్ విశ్వాదిగో రుద్రో మహర్షిః.
గారడి గారడి బాలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెత్తున్నాడే.
గారడి బాలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెప్తున్నాడే.
ఆయ్ గారడి గారడి బాలే కొమురవెల్లి మల్లయ్య అరరరర గారడి గారడి బాలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెత్తున్నాడే.
గారడొల్ల పిల్లడే గారడి చెప్తున్నాడే. గారడి బాలే గారడొల్ల పిల్లడే గండా దీపం పెడితే గండాలు బాపునే.
గగ గంటరే బండారి దేవుడే.